జీవితంలో ఎవ్వరిని నమ్మద్దు. లైక్ మీకు ఎంత అవసరం ఉందో అంతవరకు ఎవరినైనా యూజ్ చేసుకోవాలి. సేమ్ ఇది కొందరు అదే యూజ్ చేస్తారు తెలుసా. వాడు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని సో పని కోసం వాడికి డబ్బులు ఇస్తే వాడు కనీసం కానీ వాడికి చెప్పు కూడా చెప్పడు, నీ డబ్బులు ఇచ్చిండ్రా నేను అది ఏమని చెప్తారు. అయితే ఓకే ఇది ఎగ్జాక్ట్ చెప్తాను. నాకు ఇన్స్టిట్యూట్లో పరిచయం అప్పుడు ఇప్పుడు పరిచయం అయి ఉండే పవన్ అని చెప్తున్నా, డైరెక్ట్గా చెప్తున్నారు అవి ఎవ్వరికి ఏం భయపడేది. నువ్వేమన్నా పద్దే, నువ్వు ఏమన్నా లంగ పని చేసినా, నువ్వు చేసిన లంగ పని చెప్తున్నా. అయితే ఒకడు ఉండే, ఉంటే వానికి చెప్పినాను. అంటే నార్మల్గా నా ఫ్రెండ్స్ చెయ్యరు, చేస్తారా ఏరా పక్క పెట్టి నేను నా ఇంటెన్షన్లో చెయ్యరు. ఇక వాళ్ళకి చెప్పే కన్నా వీళ్ళకి చెప్పే కన్నా సరే వీడికి చెప్తే అయిపోతుంది అని చెప్పిన. ఇక వానికి చెప్పిన కొద్దీ వానికి చెప్పినల్లా చేసినప్పుడల్లా మొబైల్ రీఛార్జ్ మందం డబ్బులు పంపించటం 500 దాకా. ఓకే చేసిండు. ఓకే ఓకే ఒక 2 సార్లు అట్లా మంచిగా అయింది చేసిండు. ఇంకోసారి ఏమైందంటే ఇక ఫైనల్ అయ్యేది, అది క్లియర్ అయితే నాకు అన్నీ సెట్ అవుతాయి. సో నేనేమన్నా అప్పుడు నాకు కొంచెం డబ్బులు సెట్ కాలే, ఇక్కడ జాబు అది కంపెనీ క్లోజ్ అయింది, డబ్బులు అడ్జస్ట్ లేవు. అరే భయ్ కొంచెం ట్రై చేయి, నీ దగ్గర ఉంటే నువ్వు అడ్జస్ట్ చేయి, నేను ఈ టైం వరకు పంపిస్తా డేట్స్తో సహా చెప్పినానికి. అరే ఇట్లుంది రా సిచ్యువేషన్, చేసి పంపిస్తా నేను అది ఇది అంటే లేవు సాయి ఉంటే నేను కట్ చేయబోతున్నా అది ఇది అని డ్రామా చేసిన. సరే బంది, సరే ఉంటే పోదురా లేకపోతే ఎందుకు అంటాడు కానీ నేను కూడా ఏమనలే. తర్వాత ఎట్లా కింద మీద వాడి పంపించిన. పంపించినాక నెల రోజుల తర్వాత నేనే ఇండియాకి పోయినాక అది చెక్ చేసుకొని చూస్తే సార్ మీరు ఇంకా డబ్బులు కట్టలేదు సార్ అని వాళ్ళు అంటారు. బట్ నువ్వు పంపించిన నెల అవుతుంది ఆల్రెడీ మావాడు కట్టినా అని చెప్పిండు. అది లేదు సార్ మా ఆయన ఓన్లీ సగం కట్టిండు. అదేంది సగం కట్టుడేంది, మొత్తం కట్ట వాడు పంపించిండు కదా మొత్తం. లేదు మీకు కావాలంటే నేను అడుగురు. వాని కాల్ చేసి అడిగిన, వాని కాల్ చేస్తే సాయిని మొత్తం కట్టేసిన అది ఇది. ఆడు మళ్ళీ ఫోన్ చేసి నీ గూగుల్ పే నెంబర్ చెప్పాడు. మనకు అప్పుడు పోయినప్పుడు నాకు ఈ గూగుల్ పే ఫోన్పేల గురించి ఐడియా లేదు కదా, ఏంటిది గూగుల్ పే, చెయ్యి చెయ్యి నేను అప్లికేషన్ చెప్తా అది డౌన్లోడ్ చేయ, నీ నెంబరు లింక్ అయి ఉందా మొబైల్ నెంబర్ బ్యాంక్తో ఉంది. అయితే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకో, చేసిన, లింక్ చేసిన, వాడు 2000 పంపించిన. ఈ 2000 ఎక్కడి? అయితే నేను అవసరం ఉండి మా అక్కకు అవసరం ఉంటే నేను ఆ రోజు కట్టలేదు. వాళ్ళు అప్పటికి అడిగింది ఫైన్, వాళ్ళ డేట్ అయిపోయింది సార్, ఫైన్తో ఫైన్ కట్టాలి. వాళ్ళు 2000 కోసం నేను 5000 కట్టాల్సి వచ్చింది. ఊరిని మళ్ళా చేసి 5000 కట్టి, వీడు చెప్పేదాకా తెలియదు మళ్ళీ వాడు ఏం చేసిండు, ఏం కథలు పడ్డాడు. 2000 కట్టాలి. అయితే నాకు అప్పటికి పిచ్చి కోపం వచ్చింది. నాకు సిచ్యువేషన్ వరస్ట్గా ఉండే అప్పట్లో, నేను డబ్బులు కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నా కూడా, అయినా వానికి ఆ సిచ్యువేషన్లో కూడా వానికి ఇంకా డబ్బులు 500 ఎక్స్ట్రానే పంపించిన, 500 రూపాయలు 1000 రూపాయలు. సిగ్గులేని వాడు. మళ్ళీ ఏమనలే నేను, ఇక నేను అంటే చిల్లర నా కొడుకులకు ఏమనొస్తుంది, చక్కగా నెంబర్లు అన్నీ బ్లాక్ చేసి పారేసిన. అయినా సిగ్గు లేకుండా నా మెయిల్ ఐడికి మెయిల్ చేస్తాడు, సాయిని నెంబరు పంపవా ప్లీజ్ అని. మెయిల్ ఐడికి ఫేస్బుక్లో బ్లాక్ చేసిన. మా మెయిల్ ఇస్తారు ఒకసారి, వాడు మెయిల్ చేసాడు, Sai send your number please అని. వానికి తిడదాం అనిపించింది, పొట్టు పొట్టు తిడదాం, ఇంకోసారి జన్మల దగ్గర రాకుండా తిడదాం అనుకున్నా. కానీ వీనితో తిట్టేది వీనికి తిట్టే అంత అర్హత కూడా లేదు. సో అప్పుడు అంట బ్లాక్ చేసిన, ఆ మెయిల్ ఐడిలో కూడా బ్లాక్ చేసిన. అంత చిల్లర నా కొడుకాడు. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఇంకో ఫ్రెండ్ అడిగితే వెంకీ అని ఉండే, అడుగుతూ వెంకీ ఓ సాయి నీకు తెలియదు వాడికి ఇంత చిల్లర వాడికి ఇట్లా గిట్ల అయింది మా మధ్య గిట్ల వీడు, మరి మీరు ముందర నుంచి చెప్పచ్చు కానీ అయ్యా దొరా ఇట్లా ఉంటాడు అంటే, నాకేం తెలుసు నువ్వు వానికి ఇస్తావని అని ఆ మనిషి. వాళ్ళిద్దరి మధ్యలో కూడా గొడవలు జరుగుతుంటాయి. ఏంది నా నార్మల్గా ఎవరి మధ్యలో దూరా అన్నట్టు, ఇక వాళ్ళ ఇష్టం ఏమైనా మనకెందుకు, నీ ఎవరి వాళ్ళ దగ్గర పోను, ఎవరి లొల్లిలో ఇన్వాల్వ్ కాను. జరుగుతుంటే ఏమో మరి మనం ఎందుకు అడుగు, అవసరం ఉంటే వాళ్ళే చెప్తారులే అని నేను కూడా లైట్ తీసుకున్నా. యా మనిషి అన్నాడు, వాడు పెద్ద బొగ్గాడు, ఇట్లా అయింది ఈ రకంగా అయింది, నన్ను ఇట్లా చేసిండు, ఇంత లాస్ చేసిండు, ఈ రకంగా బ్లేమ్ చేసిండు అని ఆ మనిషి చెప్తుంటే నేను షాక్ అయినా. ఏమవుతుంది కలాస్ అంటే మనిషిని ప్రతి గుడ్డిగా నమ్ముడు కూడా కరెక్ట్గా, నీ సిచ్యువేషన్ ఎంత వరస్ట్ ఉన్నా సరే. అంటే వాళ్ళు ఏం చేస్తారు, నీ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. లెంత్ అయ్యింది, నెక్స్ట్ పార్ట్లో చెప్దాం. ఓకే.